Pawan Kalyan O G cinema song పై సంచలనమైన వ్యాఖ్యలు చేశారట మంత్రి రోజా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రోజా గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. పవన్ కళ్యాణ్ రోజాలకి అస్సలే పడదని చెప్పాలి. ప్రతిపక్ష పార్టీలో ఉంటున్నారు కాబట్టి ఒకరు అధికార పార్టీ, మరొకరు ప్రతిపక్ష పార్టీలో ఉండడంతో ఇద్దరు కూడా చెడామడా తిట్టేసుకుంటారు. అయితే ఎక్కువగా అందులో రోజా గారు నోరు జారుతారు పవన్ కళ్యాణ్ గారిపై. అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఏమాత్రం పట్టించుకోకుండా, ఏ మాట కూడా పట్టించుకోకుండా తన పని తాను చేసుకుపోతూ ఉంటారు. అయితే రీసెంట్గా ఓజీ సినిమాకి సంబంధించి ఒక సాంగ్ విన్నారట మంత్రి రోజా. ఇక ఆ సాంగ్ ఎప్పుడైతే విన్నారో, అవసరమా ఈయనకి ఇలాంటివి, ఇద్దరు ముగ్గురు పెళ్ళిళ్ళు చేసుకునే ఈయనకి ఈ సినిమాలు అవసరమా, ఇలాంటి మంచి సినిమాలు తను తీయకూడదు అసలు అంటూ కూడా కొన్ని సందర్భాలలో మాట్లాడుకొచ్చారట మంత్రి రోజా. మరి వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మొత్తానికైతే ఓజీ మూవీ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మంత్రి రోజా. ఈ సినిమా చాలా సక్సెస్ని అందుకోవాలని నేను కోరుకుంటున్నాను, కానీ పవన్ కళ్యాణ్ తీయడంతో ఇంకా బాగుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.